కూటమి ప్రభుత్వం బిజీ బిజీగా ఉంది. ప్రతిపక్ష పార్టీలకి చేతి నిండా పని. విషయం కరెంటు ఛార్జీలండి. నేను చూస్తూ ఉన్నాను పొద్దుటి నుంచి మనవాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ పెడతానే ఉన్నారు. నాకు 400 500 వచ్చేది 4000 వస్తుంది. ఒక ఆయనకి ఎవరికో 2000 వచ్చేదంట, 14,000 వచ్చిందంట టీడీపీ పల్నాడు జిల్లాలో ఎక్కడ ఆయనకి. సరే, వాళ్ళ బాధ కూడా వర్ణాతీతంగానే ఉంది కరెంటు విషయంలో. అసలు పొత్తు లేదు, పొంతన లేదు. హై రేటుకి కొనుక్కొచ్చారు కరెంటు. హై రేటుకి కొన్నప్పుడు మరి ఛార్జీలు పెంచుతారు. ఒక్క రూపాయి కాదు, ఒక్క పైసా కూడా పెంచం ఛార్జీలు అని వచ్చారు ఎలక్షన్కి ముందు. అసలు జగన్ దోపిడీ చేస్తున్నాడు, పెంచేస్తున్నాడు, కరెంటు ఛార్జీలతో నడ్డిరగొడుతున్నాడు, ఎన్నో చెప్పారు, ఎన్నో చెప్పారు, అయిపోయింది. వీళ్ళు పెంచటం చూస్తే అసలు పెంచటం కూడా ఎలా అంటే, ఒక 2000 వచ్చేవాడికి 14,000 రావటం అంటే అసలు ఎలా కడతారు నాకు అర్థం కావట్లేదు. 500 వచ్చేవాడికేమో 4000, దానికి లెక్క డొక్క ఏం లేనట్టుంది. ఏ ఉజ్జాయింపు చేసి పంపుతున్నట్టున్నారు. ఓకే, వీడికి 500 ఇంతకు ముందు వచ్చేది కాబట్టి రఫ్గా ఇంతేసి పంపండి అని చెప్పి 500 వాడినాడు ఇంతకుముందు. వీడు ఇప్పుడు ఎంత వాడినా అనవసరం మనకి, వేయండి ఓ 2000 బిల్లు వేసి పంపండి అని ఆ లెక్కలాగా ఉంది. ఇది మాత్రం దారుణంగా పెరిగినాయి. అసలు ప్రజలు కట్టే పరిస్థితిలో లేరు, అంత దారుణంగా ఉంది. కరెంటు బిల్లులు మాత్రం మీకు ఉంటే బిల్లులు పెట్టండి, కంపేర్ చేస్తా పెట్టండి, ఇంతకుముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది అని. వీలైన వాళ్ళు లైవ్ పెట్టి చూపించండి కూడా లైవ్లో ఆ బిల్స్, ఎందుకంటే నా దగ్గర ఉండవు అవి. సో మా ఇంటి దగ్గర కూడా కనుక్కుంటాను ఇంతకుముందు ఎలా వచ్చాయి, ఇప్పుడు ఎలా వస్తున్నాయి అని. అది కంపేర్ చేసే ఇది ఉంటే చేస్తా, చేసి నేను పెడతాను. కానీ మీరు ప్రత్యక్షంగా మీరున్నారు కాబట్టి అక్కడ మీరు ఇంతకు ముందు నెల లేకపోతే ఆ పై నెల ఒక 3 నెలలు తీసుకోండి. 3 నెలల క్రితం 500 వచ్చింది, తర్వాత 2000 వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చింది చూస్తే మీకే అర్థమైపోద్ది. కాబట్టి అవి పెట్టండి కొద్దిగా. ఓకే, పెడితే మనకి మిగతా వాళ్ళకి కూడా ఇది ఎంతమంది అయితే చూస్తారో, ఎంతమందికి రీచ్ అవుతుందో అందరికి కూడా తెలుస్తుంది. అది అయిపోయిందండి, రెండో టాపిక్ అయిపోయింది. కరెంట్ అయితే అసలు విపరీతమైన ఛార్జీలు పెంచేశారు, అసలు సామాన్యుడు కట్టలేని పరిస్థితి అది. ఓకే, మూడో విషయం పిఠాపురం.
పిఠాపురం మన డీసీఎం గారి ఇలాకా, డీసీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం, మనం చక్కగా తెలుగులో మాట్లాడితే. సో ఆయన ఒక ట్రక్ నెంబర్ లేదు, దానికి నెంబర్ లేదు. నెంబర్ లేకపోతే ఏం చేశారు, ఆపారు పోలీసులు ఎవరు. ఎక్కడికి వెళ్తున్నావురా బాబు అన్నారండి. ఎక్కడికి వెళ్తున్నావురా అంటే నేను అసలు ఎవరిది ట్రక్ అంటే ఎవరో పేరు చెప్పాడు, లోకల్ జనసేన నాయకుడిది. ఎక్కడికి తీసుకెళ్తున్నావు, అసలు ఏంటి సరుకు ఏంటంటే బియ్యం అన్నాడు. ఏది? కోటా బియ్యం, రేషన్ బియ్యం, సారీ రేషన్ బియ్యం. ఎందుకు తీసుకెళ్తున్నావురా, తప్పు కదా అంటే, నాకు తెలియదు సార్, వాళ్ళు వేసి పంపారు, నేను డ్రైవర్ని తీసుకుని వెళ్తున్నా. వింత ఏంటంటే అది పట్టించింది ఎవరో తెలుసా? మళ్ళీ జనసేన వాళ్ళు. వాళ్ళల్లో వాళ్ళకు వాటాలు తేడా వచ్చినాయి అంట. తేడా వస్తే ఫలానా ట్రక్ ఒకటి వెళ్తుంది, మీరు వెళ్ళి పట్టుకోండి అని చెప్పి హింటిచ్చింది కూడా వాళ్ళే. ఒక పక్కనేమో మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నాదెండ్ల మనోహర్ గారు, ఆయనేమో సడన్గా వెళ్ళిపోయి ఆకస్మిక తనిఖీలు అని చెప్పి అన్నీ బాగున్న రేషన్ షాపుల్లో, అన్నీ బాగున్న కొట్టుల్లో, అన్నీ బాగున్న చోటకి వెళ్ళిపోయి హడావిడి చేశారు ఫస్ట్లో, ఇది మంత్రి పదవి రాగానే. సరే సార్, ఇప్పుడు ఇది కూడా మీ కిందకే వస్తుంది, మరి పిఠాపురంలో ఎందుకు పట్టించుకోవట్లేదు? అక్రమంగా అలా గవర్నమెంట్ సొమ్ముని, గవర్నమెంట్ బియ్యాన్ని అసలు విదేశాలు పంపే ప్రయత్నం చేస్తుంటే రెస్ట్ ఆఫ్ the కంట్రీకి ఫైన్, అది ఎటు వెళ్ళిపోతూనే ఉంది. విదేశాలకు కూడా సప్లై చేస్తున్నారు మీరు అంటే అసలు మీరేం పట్టించుకుంటున్నారు మరి? ఇప్పుడు ఆ వీడియోలు ఉన్నాయి చూడండి సార్, అన్ని చోట్ల ఉన్నాయి. వాడికి అసలు ఆ డ్రైవర్కి భయం లేదు, బెరుకు లేదు, చక్కగా కూర్చుని ఫలానా వాళ్ళది, అవును అంటే మేము అధికారికంగా చేస్తున్నాం, నువ్వెవడోరా మమ్మల్ని ఆపటానికి అన్నట్టు ఉంది ఆ డ్రైవర్ కుర్రోడు. ఆడికి నిండా చూస్తే 25-30 కూడా లేవు. వాడి ధైర్యం అంత ధైర్యంగా చెబుతున్నాడు. పలానా అయింది జనసేన ఆయన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా వ్యాను, అయితే ఏంది, ఏంటి చెప్పండి అంటున్నాడు. సో ఇది అక్కడ పిఠాపురంలో పరిస్థితి. ప్రజలకు ఇవ్వాల్సిన పంచాల్సిన బియ్యం ట్రక్కులు ట్రక్కుల్లో పెట్టుకుని తరలించి దేశ విదేశాలకు పంపే ప్రయత్నం. నాదెండ్ల మనోహర్ గారేమో మరి ఏం చేస్తున్నారో తెలియదు. అంటే పిఠాపురంలో అయితే పట్టించుకోరా ఏమి, అక్కడ అయితే అడగరా?
ఇవన్నీ ఫాల్స్, తప్పుడు ప్రచారం అంటే మీ వీడియోలు ఉన్నాయి చూడండి. నా వాళ్ళలో కూడా వెళ్తే ఉంటుంది ఒక వీడియో, పొద్దున్నే పెట్టాను, చూసి మాట్లాడండి. నెంబర్ ప్లేట్లు ఏం లేవు దానికి, వెనకాల లేదు ముందు లేదు, ఊరికే తోలుకుని వెళ్ళిపోతున్నారు. మొత్తం పకడ్బందీగా కట్టేసి తాళ్ళతో మోకులతో కట్టేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఏంటంటే పలానా పిఠాపురం అండి, ఎమ్మెల్యే గారి తాలూకు అండి, మమ్మల్ని ఆపుతున్నావు ఏంటి నువ్వు అన్నట్టుంది. ఇంత దారుణంగా ఉన్నాయి పరిస్థితులు కూటమి ప్రభుత్వంలో. ఎవరికి దోచినంత దోచేసే పనిలోనే ఉన్నారు. ఈనాడులోనేమో ఆయన చెబుతున్నాడు స్టేట్మెంట్ అంట చంద్రబాబు గారు ఆయన ఇచ్చింది ఏమని, సంపదను సృష్టిస్తా, ఆ సృష్టించింది మళ్ళీ ప్రజలకు ఇస్తా, ఎలా ఏంటి అంటే లింకులో చూడండి అని చెప్పి పెద్ద పెద్ద అటు 2 రోజులకు ఒకసారి వేస్తాడు ఈనాడు ఆన్లైన్ దాంట్లో. ఈ సంపద సృష్టి అంటే మరి ఏంటి, ఎలా సృష్టి ఏంటో అర్థం కావట్లా. ఒక్క రేషన్ బియ్యం అమ్ముకోవటం, ఏది పడితే అది అమ్ముకోవటం, ఇసుకేమో ఫ్రీ అన్నారు, అదేమో అమ్ముకున్న అసలు హై రేట్కి అమ్మటం అది. ఇప్పుడు తాజా వార్త ఏంటంటే 175 కోట్లు పెట్టి హెలికాప్టర్లు ఆర్డర్ పెట్టారంట. ఖజానానేమో ఖాళీ అన్నారు. 175 కోట్లు పెట్టి దానికి మళ్ళీ ఒక కమిటీ వేసి ఏ హెలికాప్టర్ కొంటే బాగుంటుంది అని చెప్పి కమిటీ ఒకటేసి తర్జన భర్జన చేసి మంచి హెలికాప్టర్లు కొనబోతున్నారు. ఒక 4-5. ఎందుకు తలా ఒకటి, సీఎం గారికి ఒకటి, చిన్నబాబు గారికి ఒకటి, డిప్యూటీ బాబు గారికి ఒకటి. మరి వీళ్ళు హెలికాప్టర్లో తిరిగి చేసే అంత పని అయితే ఏముందో నాకు అర్థం కావట్లే. పోనీ అసలు ఇచ్చిన హామీలు ఇచ్చినట్టు నెరవేర్చడానికి పాపం అటు ఇటు రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, రోడ్డు మార్గాన కష్టమైపోతుంది, హెలికాప్టర్లో వెళ్ళి రోజుకు ఒక కార్యక్రమం చేస్తున్నారంటానికి దేనికి హెలికాప్టర్లో అర్థం కాదు. 175 కోట్లు వెచ్చించబోతున్నారు హెలికాప్టర్ల మీద. ఇది కూటమి సర్కారు పనితీరు.